హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Dzire V X I variant అయితే తీసుకురావడం జరిగింది. పెట్రోల్ సిఎన్జి కూడా అయితే ఉంది. సిఎన్జి కూడా ఆర్సీ మీద కూడా ఉందండి. ఆన్ పేపర్ సిఎన్జి అయితే ఉందండి. Maruti Suzuki Swift Dzire V X I అయితే తీసుకురావడం జరిగింది. పెట్రోల్ సిఎన్జి కార్ అండి. మీకు పెట్రోల్లో దాదాపుగా పదిహేను నుంచి పదిహేడు మధ్యలో మైలేజ్ వస్తే, సిఎన్జిలో ఇరవై ఐదు దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఈ కారు ఢిల్లీ కారు, ప్రస్తుతానికి నా దగ్గర ఖమ్మంలో అయితే ఉంది. Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. మీరు ఎవరైనా మీ కార్లు అమ్ముకోవాలనుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మాత్రం ఇక్కడ తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవటం అయితే జరిగిద్ది. ఇప్పుడు మనం ముందున్న కారు Maruti Suzuki Swift Dzire. ఈ కారుకి ఫైనాన్స్లు రావండి, ఎందుకంటే ఇది ఢిల్లీ కారు కాబట్టి ఫుల్ క్యాష్ కట్టి తీసుకోవాల్సి ఉంటుంది. విఎక్స్ఐ వేరియంట్ అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఈ కారు ఇప్పుడు వరకు. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కమ్ సిఎన్జి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్. ఈ కారుకి ఢిల్లీలో సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకి అయితే మారిందండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజిన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజిన్ పికప్ పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ స్టెప్నీ స్టెప్నీ టైర్తో సహా ఈ కారు ఐదు టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో పెట్రోల్లో ఒక పదిహేను నుంచి పదహారు పదిహేడు మధ్యలో మైలేజ్ వస్తే, సిఎన్జిలో ఇరవై ఐదు దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది ఒక కేజీ సిఎన్జికి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉంది. అలాగే హెచ్డి రివర్స్ కెమెరా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ టచ్ అప్లు, ఎక్కడెక్కడ గీతలు అయితే ఉంటాయో అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. ఇండియాలో ఏ కార్ అయినా ఇది కామన్. ఇండియాలో ఏ కార్ అయినా కామన్ అండి. మీరు కొనేది షోరూమ్ బండి అయితే కాదు, కొద్దిగా అర్థం చేసుకోవాలా. సెకండ్ హ్యాండ్ కారు, అక్కడక్కడ టచ్ అప్లు అనేది గీతలు పడ్డ కారు టచ్ అప్లు అనేది కామన్. పిల్లర్స్ పరంగా రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి, డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఈ కార్ అయితే ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, ఫాలో చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Swift Dzire V X I variant, petrol cum C N G అండి. ఆన్ పేపర్ అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ ఒక ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. మైనర్గా అక్కడక్కడ గీతలు ఉంటే మాత్రం అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్ అండి. చూడొచ్చు డెబ్బై ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా నీట్గా ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. మీకు లోకల్ బళ్ళు మొత్తం రస్ట్ రస్ట్ ఉంటాయి, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, జెన్యూన్గా అయితే ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. అలాగే చూడొచ్చు టైర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉంది. సేఫ్టీ విషయంలో స్టీల్ బంపర్ అయితే ఉంది. హెచ్డి రివర్స్ కెమెరా ఉంది. అలాగే చూడొచ్చు సిఎన్జి ట్యాంక్ అండి. ఇది చూసుకున్నట్లయితే వన్ కేజీ సిఎన్జికి దాదాపుగా మీకు ఇది పెట్టియాలంటేనే సిఎన్జి యాభై వేల రూపాయలు ఖర్చు అయితే వచ్చిందండి. ఆన్ పేపర్ చేపియాలంటే ఇంకొక పదివేలు కూడా ఖర్చు కావచ్చు. యాభై వేల రూపాయలు సిఎన్జి మీకు అయితే ఉంది ఈ కారుకి. ఇరవై ఐదు నుంచి పైన మైలేజ్, ముప్పై మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. మీకు బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. బాడీ కూడా ఎటువంటి చూడొచ్చు డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి. కారు యొక్క రైట్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక డెబ్బై ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ ఒక డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హార్మ్ రెస్ట్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం రావట్లేదు, చూడొచ్చండి. ఈ కారు ఎనభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే స్టీరింగ్ నాయిస్ ఏం లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ నాలుగు కూడా వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ చూడొచ్చు, డెబ్బై ఎనభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా కంపెనీ రేడియేటర్ పట్టీ కంపెనీ లేబుల్తో ఉంది. డోర్ పేస్టింగ్ కూడా కంపెనీ డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రెండు వేల పదహారు car Swift Dzire V X I V X I variant petrol cum C N G అండి. ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది. ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. రేటు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.